ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. జీవము నీవే కదా బ్రోచే భారము నీదే కదా. జీవము నీవే కదా బ్రోచే భారము నీదే కదా. జయ శ్రీమన్నారాయణ. బ్రోచేవాడవు, కాచేవాడవు, కరుణించేవాడవు, ఆనందపరిచేవాడవు, తాత్పరుడవు, జగన్నివాసుడవు, ఈశ్వరుడవు, సృష్టికర్తవు. ఆయనకు ప్రీతి కలిగే పనులే చెయ్యాలి. ఆయనకి ప్రీతికరమైనటువంటి, ఇష్టకరమైనటువంటి, ఆనందకరమైనటువంటి, తృప్తికరమైన మనం మానవులము అనేది గుర్తుండాలి. మానవత్వం అనేది మనలో ఉండాలి. మానవులు అనుకున్నప్పుడే మానవత్వం ఉంటుంది. లేకుంటే మనం మానవులమని మర్చిపోయినప్పుడు మనలో అనేక వికారాలు చెలరేగుతాయి. ఆ వికారాలు చెప్పనలివి కానివి. ఎందుకంటే ఒక్కొక్క వికారం ఒక్కొక్క మానసిక సమస్యకు కారణమవుతుంది. వికారాలు సృష్టించుకొని మనకు మనమే దానిని ఆనందంగా భావించి ఆనందిస్తూ ఉంటాం. అయితే దాని వలన వచ్చేటటువంటి ఫలితాలు కూడా మనమే అనుభవించాలి. కనుక సాకార స్వరూపుడై సృష్టి అంతా నిండి ఉన్నవాడై సర్వం తానైన వాడై సమస్తము మనకిస్తున్నటువంటి ఆ పరమాత్మను మనకు ఆయన మానవులను సృష్టించి మానవులకు పంచభూతాలను ఆహారాలుగా అందించే విధానం ఏర్పాటు చేసి సృష్టించిన ఆ పరమాత్మను కీర్తించడం ఎటువంటి పుణ్యము అందరికీ చెప్పుకునేది భాగవతం. భాగవతము భాగవతం అంటే భగవంతుని గురించి తెలిసినటువంటి తత్వజ్ఞానమే భాగవతం. తత్వము అంటే సత్యమని, సత్యం అనేది నిత్యము ఉండేది సత్యము.
అది లేనినాడు అనిత్యమైపోతుంది. సత్యం అనిత్యము అంటే మనం ఆచరించకపోయినప్పుడు అది అనిత్యమై పెద్ద పాపకర్మగా చుట్టుకుంటుంది అని కర్మ యోగం చెప్తుంది. ఇవన్నీ కూడా మనం జ్ఞానం తెలుసుకోవాలనైనా ఈ శ్రీకృష్ణుని యొక్క లీలలు వింతలు వింతలుగా చెప్పుకుంటూ ఆయన వేణోళ్ళ పొగుడుతూ కీర్తిస్తూ మనకు ఒక వజ్రము లాంటి, రత్నం లాంటి, మకుటం లాంటి, ఒక మహోన్నతమైన శిఖరం లాంటి పరమాత్మ మనకు దొరికాడు. కనుక ఈ పరమాత్మను మనం ధ్యానిస్తే, పూజిస్తే, సేవిస్తే మనం తరిస్తాము అని వాళ్ళకి అర్థమవుతుంది. అలా అర్థమైన తర్వాత వెంటనే వాళ్ళందరూ కూడా ఆనందంతో ఆ యొక్క యమునా నది తీరంలో కేరింతలు కొడుతూ ఆనందిస్తూ ఉన్నారు. నీవు మాకు తోడుంటే ఎటువంటి ప్రమాదం రాదయ్యా అనే స్థితిలో అందరూ కూడా పొగడ్తలతో ముంచేశారు. అయినా పరమాత్మ సాధారణంగా అన్నాడు. ఆయన పొగడ్తకు లొంగిపోయేవాడు. ఆయన ఇలాంటి పొగడ్తలు ఎన్ని పొగిడినా ఏం చేసినా ఆయన పవిత్రమైనటువంటి ప్రేమనే కోరుతాడు. అదే పవిత్రమైనటువంటి గాత్రంలో నుంచి వచ్చేటటువంటి మాటలు ఆయనకు అర్థమైపోతుంది. సమయానికి అనుకూలంగా మాట్లాడి అనేక మంది ఉంటారు. సమయానికి అవసరమైనప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, అవసరం తీరిన తర్వాత ఇంకొక రకంగా మాట్లాడతారు. అది మానవుల్లో ఉండే సహజ నైజం ఎక్కువ శాతం. అందరూ అట్లా కాదు, కొంతమంది. ఇలా ఉండడం వలన ఏమవుతుందంటే వాళ్ళకి మనస్సు అనేది రాను రాను విచక్షణా జ్ఞానం కోల్పోయి ఆ మానసికమైనటువంటి సమతుల్యత పోగొట్టుకొని, స్థిరత్వం పోగొట్టుకొని, అస్థిరత్వంతో ఏర్పాటు చేసుకొని ఆ అస్థిరమైన మనసు నిత్యమేదో పనికిరాని విషయాలు ఆలోచించి అంచి ఉపయోగం లేని ఆలోచనలు, అవసరం లేని ఆలోచనలు, అనుమానం ఆలోచనలు, వ్యతిరేకమైన ఆలోచనలు, అనుకూలమైన ఆలోచనలు ఏవి రావు మనుషులకి. కనుక ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ గ్రీష్మ ఋతువు వచ్చింది. గ్రీష్మ మనకు ఋతువులు ఆరని మనకు తెలుసు. గ్రీష్మము అంటే ఎండాకాలం, ఎండాకాలం ప్రారంభమవుతుంది. అలా చలికాలం పోతూ ఎండాకాలం వస్తూ ఉన్నప్పుడు ఆ ఎండాకాల వేసవిలో అనేక వింతలు విశేషాలు ఉంటాయి. చెట్ల కింద వెచ్చగా ఉండొచ్చు, చల్లగా, అప్పుడు చెట్ల కింద చల్లగా అనిపిస్తుంది. వేసవిలో కొంచెం అలా ఎండలో వెళ్ళొచ్చిన వారికి చెట్టు నీడని చేస్తనే ప్రాణం లేచేటట్లు అవుతుంది. ఎంతో హాయిగా తృప్తిగా వాళ్ళు ప్రశాంతంగా అనిపిస్తుంది అప్పుడు. ఇదందరికీ కూడా మనకు అనుభవమే. అలాగా అందరూ కూడా ఆలోచించారు, శ్రీకృష్ణుడు అంటే జగద్గురువుగా అంగీకరిస్తే, మన గురువుగా అంగీకరిస్తే మన ఆత్మకు గురువు అయిపోతాడు. నీ ఆత్మ అనేది ఏంటో నీకు అర్థమయ్యేలాగా చేస్తాడు. ఆ ఆత్మ యొక్క స్థితి అనేది ఎలా ఉంటుందో ఆ ఆనందాన్ని రుచి చూపిస్తాడు మురళీగానంతో, వేణుగానంతో. వేణుగాన ప్రియుడు వేణుగానానికి లొంగిపోయినటువంటి అందరికీ ప్రియుడే.
అంతకంటే ఇంక వేరే చెప్పాలని అవసరం లేదు. గోవిందా గోవింద.